ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఉప్పు అందరికీ ఎంతో రుచిని అందిస్తూ ఉంటుంది. కానీ ప్రతి దాంట్లో టేస్ట్ కోసం ఉప్పు వేసి వండుకోవటం మనకు ఒక అలవాటుగా వచ్చింది. అందరం రోజు అన్ని రకాల పదార్థాల్లో వేసుకున్నది మన లోపలికి వెళుతున్నది తీసుకుంటే ఎన్నో రెట్లు బయట నుంచి లోపలికి ఎక్కువగా వెళుతుంది. మన శరీరం పనిచేయటానికి మూడు వందల మిల్లీగ్రాములు నాలుగు వందల మిల్లీగ్రాముల సోడియం సరిపోతుంది. అంటే ఒక గ్రాము టేబుల్ సాల్ట్ తింటే బయట నుంచి ఫార్టీ పర్సెంట్ సోడియం ఉంటుంది, అంటే ఫోర్ హండ్రెడ్ ఎంజీ సోడియం ఉంటుంది. బయట నుంచి ఉప్పు వాడాలంటే మీ శరీరానికి సోడియం కోసం ఒక గ్రాము టేబుల్ సాల్ట్ అంటే ఇంత వేసుకుంటే దానిలో ఉండే సోడియం మన బాడీ డే మొత్తానికి సరిపోతుంది. ఈ four hundred three hundred M G sodium మరి సాల్ట్ వేసుకుంటేనే వస్తుందని మనందరం అనుకుంటున్నాం. కాదు, నేచర్లో ఉన్న అన్ని ఆహారాల్లోనూ ఉంది, కూరగాయల్లో ఉంది, ఆకుకూరల్లో ఉంది, పండ్లల్లో ఉంది, దుంపల్లోనూ గింజల్లోనూ ఉంది, ధాన్యాల్లోనూ ఉంది. అన్ని నేచర్ ఇచ్చిన ఆహారాల్లో అన్నిట్లో సహజమైన శరీరానికి కావాల్సిన లవణాలు ఉన్నాయి. అన్నిటికంటే ఎక్కువ సోడియం ఎక్కువ ఉంది. అందుకని ఇన్ని కోట్ల జీవరాశులు ఏ ఉప్పుని తినటం లేదు. ఇప్పుడు మనం టీవీల్లో చెప్పినట్టు రకరకాల పేర్లు పెట్టి సాల్ట్స్ అమ్ముతున్నారు కదా, ఆ ఉప్పేమి ఏ జంతువు తింటలేదు. సముద్రపు ఉప్పుని తింటలేదు, సైంధవ లవణాన్ని తింటలేదు, పింక్ సాల్టు, బ్లాక్ సాల్టు, లేకపోతే హిమాలయన్ సాల్టు, ఏ సాల్ట్ని ఈ జంతువులు టచ్ చేయట్లేదు. ఇవన్నీ ఎక్కడి నుంచి శరీరానికి కావాల్సిన సోడియంని లవణాన్ని అందుకుంటున్నాయి? ఏ జీవి ఏ ఆహారం తినటానికి ఈ భూమి మీద పుట్టిందో ఆ జీవి ఆ ఆహారం తిన్నప్పుడు ఆహారములో లభించే సహజమైన పోషకాలతో పాటు సహజమైన లవణాలు కూడా ఉంటాయి కాబట్టి అన్నీ వెళ్ళిపోతున్నాయి. శరీరానికి లవణం లోపం రాకుండా అవి జీవిస్తున్నాయి. తొంభై ఏళ్ళు బ్రతికి వందేళ్ళు బ్రతికి ఏనుగు ఉప్పు తినదే. కొంగలు ఆస్ట్రేలియా నుంచి ఆంధ్రాకు వలస వస్తాయి, పులికాటు సరస్సుకి, కొల్లేరు సరస్సుకి. అక్కడ నుంచి ఇక్కడికి అన్ని వేల కిలోమీటర్లు ఎగురొచ్చేటప్పుడు మరి ఉప్పు పొట్లాలు కూడా పెట్టుకుంటాయా? శరీరానికి కావాల్సిన ఉప్పు తను తినే చేపల్లోనే వెళ్ళిపోతుంది, ఇంక వేరే ఉప్పు తినక్కర్లా. ఆరు నెలలు ఎనిమిది నెలలు సంవత్సరం తల్లిపాలు తాగుతాడు బిడ్డ. మరి తల్లిపాలు తాగే బిడ్డకు ఉప్పు వేయట్లేదుగా, మీరు పాలల్లో పంచదార వేయట్లేదుగా, ఎదగటానికి పొడి వేయట్లేదుగా. చిన్నప్పుడు తల్లిపాలిచ్చే ఆహారం బిడ్డకు సంపూర్ణ ఆహారం ఎలాగో అన్ని పోషకాలు ఉంటాయో, పెద్దయిన దేహానికి మదర్ నేచర్ ఇచ్చిన ఆహారం పుష్కలంగా సరిపోతుంది. జంతువులన్నీ దాని మీద ఆధారపడి బ్రతుకుతున్నాయి, మనకి అదే సరిపోతుంది.
కానీ మనం బయట నుంచి టేస్ట్ కోసం వేసుకునే సోడియం ఎన్ని గ్రాములుందో తెలుసండి? నాలుగు గ్రాముల సోడియం నుంచి ఎనిమిది గ్రాముల సోడియం వరకు మనందరం తింటున్నాం ప్రతిరోజున. మూడు నాలుగు వందల మిల్లీగ్రాములు సోడియం సరిపోయేదానికి నాలుగు వేల మిల్లీగ్రాములు, ఐదు వేల మిల్లీగ్రాములు, ఎనిమిది వేల మిల్లీగ్రాములు ఉప్పు అంటే, సోడియం అంటే ఎంత ఎక్కువ తింటున్నా ఊహించుకోండి అసలు. ఇక మరి ఇంత టేస్ట్ కోసం వేసుకునే ఉప్పు అంతా కూడా లోపలికి వెళ్ళి ఒక్క అవయవాన్ని కాదు, శరీరంలో ప్రతి అవయవాన్ని నాశనం చేస్తుంది, ప్రతి కణాన్ని ఇబ్బంది పెడుతుంది. అసలు మనుషులకి ఇన్ని వేల రకాల రోగాలు వచ్చి నరకయాతన ఈ భూమి మీద అనుభవించడానికి కారణం నెంబర్ వన్ శత్రువు లాంటిది ఉప్పు. ఉప్పు విషము. మన భారతీయ సాంప్రదాయంలో మన ఋషులు మన ఎంత బాగా హెచ్చరించారు, ఎంత బాగా రక్షించడానికి కాపాడారంటానికి ఒక ఎగ్జాంపుల్ చాలు మీకు. ఉప్పుని దరిద్రం అన్నారు, ఉప్పుని శని అన్నారు. మీకు తెలియకపోతే మీ తాతల్ని తండ్రుల్ని అడగండి, నేను చెప్పింది తప్పు అయితే. ఉప్పుని చేతికి ఇవ్వకూడదన్నారు, ఉప్పుని చేతితో ఎవరు పుచ్చుకోకూడదన్నారు, ఉప్పుని తింటే అప్పుల పాలవుతావన్నారు. ఇన్ని విషయాల రూపంలో హెచ్చరించారే. అది ఋషి వాక్యం ఎప్పుడూ వృధా కాదు, ఎప్పుడూ వేస్ట్ కాదు, ఎప్పుడు అసత్యం కాదు. మరి నాబోటి వాడు ముప్పై సంవత్సరాల పైనుంచి ఉప్పు మానేసి తినండి అని ప్రచారం చేస్తుంటే, ప్రారంభంలో నన్ను మొదట నైంటీ త్రీ నుంచి నేను ఇట్లాంటి చెప్తూ ప్రచారం చేస్తుంటే దగ్గర దగ్గర ఈ ఒక రెండు వేల పదిహేను దాకా అన్నా కూడా ఎక్కువ మంది తిట్టేవారు, ఉప్పు మానేయమంటాడు. ఇప్పటికీ తిట్టేవాళ్ళు ఉంటారు, కాస్త తగ్గింది తిట్టడం. కానీ ఎక్కువ మంది ఈ మధ్య ఉప్పు మానేయటం అనే చెప్పే విషయాన్ని తప్పు అని అంటల్లా. ఎందుకంటే ఈ మధ్య డాక్టర్లు కూడా అందరూ పది పదిహేను ఏళ్ళ నుంచి మజ్జిగనలో ఉప్పు మానేయండి, కూరల్లో బాగా తగ్గించి తినండి, నిల్వ పచ్చడి మానేయండి, అప్పడాలు వడియాలు ఊరు మిరపకాయలు మానేయండి అని చెప్పడం మొదలెట్టారు డాక్టర్స్ అందరూ కూడా. ఎందుకు వాళ్ళందరూ కూడా చెప్తున్నారంటే ఉప్పు అంత హాని కలిగిస్తుందని వాళ్ళందరూ కూడా ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంది రకరకాల రోగాలతో వచ్చే పేషెంట్స్ని చూసేసరికి. మరి నేను ఒక్కడినే చెప్తే ఎవరు నమ్మరు, సత్యం అనిపించదు. ఈయన ఉప్పు మానేయమంటాడు, ఇదేమో కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. మీరు ఒక్కసారి ఆలోచిస్తే మరి కార్డియాలజిస్టులు కూడా ప్రపంచంలో ఉప్పు మానమని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వారిలో ఒక ప్రముఖమైన డాక్టర్ అమెరికాలో మన తెలుగువారు ఉన్నారు, డాక్టర్ ఎన్ సురేందర్ రెడ్డి, ప్రముఖ కార్డియాలజిస్ట్ వారు. వారు సాల్ట్ కిల్స్ అనే టైటిల్తో ఒక బుక్ రాశారు. ఆ డాక్టర్ గారు నాకు పరిచయం లేదు.
ఆ డాక్టర్ గారి యొక్క కొలీగ్ కార్డియాలజిస్ట్ అమెరికా నుంచి మన ఆరోగ్యాలయంలో పదిహేను రోజులు ఉండటానికి ఆవిడ చేరుతూ ఉంటే ఆవిడ ద్వారా డాక్టర్ సురేందర్ రెడ్డి గారు ఆయన రాసిన సాల్ట్ కిల్స్ అనే బుక్ని నాకు ఇవ్వమని కార్డియాలజిస్ట్ ద్వారా పంపారు. నేను ఏదైతే ముప్పై ఏళ్ల నుంచి ప్రచారం చేస్తున్నానో, ఉప్పు ఏ ఏ రోగాలకి ఎలా కారణమవుతుందని నేను రాశానో, ఇంతకుముందు టీవీల్లో పన్నెండు గంటల సేపు ఉప్పు మీద చెప్పాను నేను. అంటే ఎన్ని ఎపిసోడ్స్ అవుతాయి పన్నెండు గంటలు అంటే చెప్పండి. అక్షరాలు అవన్నీ కార్డియాలజిస్ట్ ఆయన బుక్లో రాశారు. మనిషిని నిలువునా చంపేస్తుంది ఉప్పు అనే కార్డియాలజిస్ట్ ఆయన అమెరికాలో రెస్టారెంట్స్కి, పెద్ద పెద్ద ఫుడ్ కోర్ట్స్కి ఇట్లాంటి చోటకి వెళ్ళి వాళ్ళు వండే ఆహారాల్లో, వాళ్ళు అమ్మే ఆహారాల్లో ఎంత సాల్ట్ ఉంటుందో కంపల్సరీ మెన్షన్ చేయాలి, సోడియం ఎంత ఉందని అలా అవేర్నెస్ కలిగించి గవర్నమెంట్లో కొంత మార్పులు తీసుకొచ్చి ఆ ప్రాంతాల్లో అట్లా చేపిస్తున్నారు. అలాంటి సాల్ట్ ఎన్ని కార్డియాలజిస్ట్ అలాంటి సాల్ట్ గుండె జబ్బులకి, కొలెస్ట్రాల్ పేరుకోవటానికి, హార్ట్ అటాక్స్కి, హై బీపీలకి, కిడ్నీలకి, కీళ్ళకి, అన్ని రకాల రోగాలకి ఎంత ప్రమాదమో ఆయన రాసుకొచ్చారు. అది గనక మీరు ఇంకా వివరణగా తెలుసుకోవాలంటే ఆయన website health now books dot com, H E A L T H health now N O W books B O O K S dot com. ఇందులోకి వెళ్ళి ఈ సాల్ట్ చేసే అనర్థాలు, ఉప్పు విషం అనేది మన ఋషులు చెప్పింది ఆనాడు మూడు వేల సంవత్సరాల క్రితం పైన చెప్పిన వాక్యాలు ఇప్పుడు ఇంత సైన్స్ టెక్నాలజీ ఎప్పుడైతే ఇప్పుడు అర్థమవుతున్నది అందరికీ. కాబట్టి ఇప్పటికైనా ఉప్పు మానటానికి ప్రయత్నం చేయండి, ఉప్పు లేని ఆహారాలు తినటానికి ప్రయత్నాలు చేయండి. మీకు పట్టిన అనారోగ్యపు శని వదలకపోతే నన్ను అడగండి, మందులు పోకపోతే నన్ను అడగండి, ఆరోగ్యం ఎట్లా ఉంటుందో మీరు రుచి చూడకపోతే నన్ను అడగండి. ఉప్పు మాంతే అసలైన ఆరోగ్యం ఏంటో మీరు టేస్ట్ చేయగలుగుతారు. మీ ఉప్పు టేస్ట్ తెలుసు, ఆరోగ్యపు టేస్ట్ మీకు తెలియదు. ఉప్పు టేస్ట్తో తినేవాళ్ళు ఎవ్వరికీ ఆరోగ్యపు టేస్ట్ తెలియదు అంటా నేను. ఉప్పు మానేసి తిన్నప్పుడే అసలైన ఆరోగ్యపు రుచి టేస్ట్ తెలుస్తుందని నేను అంటా. మీరు నాణ్యానికి ఒకవైపే చూశారు, నేను నాణ్యానికి రెండు వైపులో చూశా. మరి ఆ డాక్టర్ సురేందర్ రెడ్డి గారు కూడా ఉప్పు మాని హండ్రెడ్ పర్సెంట్ సంవత్సరాల తరబడి ఉండి టేస్ట్ చూస్తే ఆయనకి తెలుస్తుంది. ఆయన చేస్తారో లేదో నాకు తెలియదు కాబట్టి నేను మాట్లాడలేదు కాబట్టి నాకు తెలియట్లే. నేను ముప్పై ఏళ్ల పైనుంచి ఉప్పు మాని తిని చూస్తున్నా, నిజమైన ఆరోగ్యం అంటే ఎట్లా ఉంటుందో నన్ను చూస్తున్నారుగా. ముప్పై ఏళ్ల నుంచి ఎట్లా ఉంటున్నాను, బ్లడ్ రిపోర్ట్స్ ముప్పై ఏళ్ళ నాడు ఎలా ఉన్నాయో ప్రజెంట్ నా బ్లడ్ రిపోర్ట్స్ సేమ్ అలాగే ఉన్నాయి, ఎంత కూడా చేంజ్ లేవు. ఒక్క ఏ టెస్ట్ చేయండి అన్నీ పర్ఫెక్ట్గా హెల్తీగా ఉంటాయి. ఇంకో ముప్పై ఏళ్ళు పోయాక నన్ను చూడండి, నా బ్లడ్ రిపోర్ట్ చూడండి, ఇలాగే ఉంటాయి. ఆరోగ్యం అంటే అది. అలాంటి ఆరోగ్యాన్ని దొంగిలించే పెద్ద దొంగ, పెద్ద తీవ్రవాది సాల్ట్.
దాన్ని దూరం చేసుకుంటే మీరు మీ కుటుంబ సభ్యులందరూ హాయిగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించడానికి అవకాశం కలిగిస్తుందని విజ్ఞప్తి చేస్తూ డాక్టర్ సురేందర్ రెడ్డి గారికి, ప్రముఖ కార్డియాలజిస్ట్, అమెరికాలో ఉంటున్న తెలుగువారు వీరు, వారికి ఈ సాల్ట్ మానమని వారు ప్రచారం చేస్తున్నందుకు నా తరపున డాక్టర్ ఎన్ సురేందర్ రెడ్డి గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి డీటెయిల్స్ ఇంకా బాగా తెలుసుకుంటారు, ఆ బుక్స్ కూడా తెప్పించుకుంటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.